శరత్చంద్ర కోపంగా, చెప్పండి సార్, నా శోభాని చంపిన ఆ ఆడదెవరో నాకు చూపించండి అని అంటూ అరుస్తుండగా, మీరంతా కోపగించుకోకండి సార్, మాకు చిన్న లీడ్ మాత్రమే దొరికింది, స్ట్రాంగ్ ప్రూఫ్స్ దొరకలేదు. దొరికాక మీకు ఖచ్చితంగా ఆవిడని తీసుకొచ్చి చూపించి మరీ అరెస్ట్ చేస్తాము అని అంటూ ఉంటాడు ఆ పోలీస్ ఆఫీసర్. ఇలా సగం సగం చెప్పిపోతే నాకు చాలా అసంతృప్తిగా ఉంది అని శరత్చంద్ర అంటూ ఉండగా, మెయిన్ లీడ్ దొరికాక ఖచ్చితంగా మిమ్మల్ని కలుస్తాను సార్ అని అంటూ వెళ్ళిపోతాడు అతను. అపూర్వ శరత్చంద్రాని అంటూ ఉంటుంది, నిన్న ఈ విషయం ఆలోచించే కళ్ళు తిరిగి పడిపోయావు, ఇప్పుడు కూడా ఇలాగే చేస్తున్నావు. ఆ ఎస్ఐ నీ మనసులో ఏదో అనుమాన బీజం నాటినట్టున్నాడు, నువ్వు వదిలే బావా అని బ్రతిమిలాడుతూ ఉంటుంది అపూర్వ. అప్పుడే మీరా బామ్మగారు అక్కడికి వస్తారు. మీరా మాట్లాడడానికి తడబడుతూ ఉండగా ఏంటి అని శరత్చంద్ర అడుగుతూ ఉంటాడు. అది అన్నయ్య అది అని అంటూ ఉండగా, మీ చెల్లి చెప్పడానికి భయపడుతుంది, నేను చెప్తున్నాను, పెళ్ళి జరిగిపోయింది కదా, కావలసిన కార్యం కూడా జరగాలి కదా అని బామ్మ అంటూ ఉండగా, ఏంటది అంటాడు శరత్చంద్ర అనుమానంగా. మీకు తెలియందా బాబు, పెళ్ళైపోయింది కాబట్టి శోభనం జరగాలి కదా అని బామ్మగారు అనగానే శరత్చంద్ర కాస్త షాక్ అయినా కూల్ అవుతాడు. అపూర్వ కోపంగా, ఏంటి నా కూతురికి నీ కొడుక్కి శోభనమా? పెళ్లి జరగడమే వేస్ట్ అనుకుంటే ఇంకా శోభనం కూడా కావాలా నీ కొడుక్కి? నా కూతురి పెళ్ళి ఎలా జరగాలనుకొని ఎన్ని ఆశలు పడ్డాను, ఎన్ని కలలు కన్నాను, అటువంటిది నీ కొడుకుతో పెళ్లి జరిగిపోయింది, ఇప్పుడు శోభనం కూడానా అని అపూర్వ రంకెలేస్తూ ఉంటుంది. శరత్చంద్ర సైలెంట్గా ఉండడంతో ఏంటి బావా నువ్వేమీ మాట్లాడవు అని అంటుండగా చెర్రీ ఈ మాటలన్నీ విని టెన్షన్ పడుతూ ఉంటాడు. అప్పుడు భూమి వచ్చి, ఏంటి పిన్ని అలా మాట్లాడుతున్నావు, ఆల్రెడీ పెళ్లి జరిగిపోయింది కాబట్టి శోభనం జరగాల్సిందే కదా, అది మన సాంప్రదాయం కదా, ఇద్దరు ఒకటవ్వాలి కదా అని అంటూ ఉంటుంది ఆ భూమి. దాంతో భూమి అని అపూర్వ కోపంగా ఏదో అనబోతూ ఉండగా భూమి చెప్పింది కరెక్టే, భూమి తక్కువ నక్షత్ర ఎక్కువ ఏది కాదు, భూమికి చెర్రీకి పెళ్లి చేయాలి అనుకున్నాం, అనుకోకుండా చెర్రీ నక్షత్ర మెడలో తాళి కట్టాడు, పెళ్లి జరిగిపోయింది కాబట్టి జరగాల్సిన కార్యక్రమాలు కూడా జరిపించాలి, కాబట్టి శోభనానికి ఏర్పాట్లు చేయి అని శరత్చంద్ర అనగానే భయంగా కోపంగా బాధగా ఆల్రెడీ పెళ్లి జరిగినందుకే కుమిలి కుమిలి ఏడుస్తుంది, ఇప్పుడు అది శోభనం అంటే ఏ అఘాయిత్యం చేసుకుంటుందో ఏమో అని అంటూ ఉండగా, లేదు నక్షత్రాన్నే పిలిచి అడుగుదాం అని అంటూ ఉంటుంది భూమి. ఇక శరత్చంద్ర కూడా అదే మాట అంటూ భూమిని ఒప్పుకోవడంతో నక్షత్ర అని అపూర్వ పిలుస్తుంది. ఇక నక్షత్ర రాగానే, అమ్మా నీ పెళ్ళి కళ్ళు మూచి తెరిసేలోపు అయిపోయింది. భూమి నీ కాదని గగన్ వెళ్ళిపోయినప్పుడే మన పరువు పోయింది. అటువంటిది నువ్వు చెర్రీ ఎడంగా ఉంటున్నారంటే మన ఇంటి పరువు ఇంకా పోతుంది అని అంటుండగా మీరేం చెప్పాలనుకుంటున్నారో చెప్పండి నాన్న అని సూటిగా అడిగేస్తుంది నక్షత్ర. అందుకని మీ ఇద్దరికి శోభనం ఏర్పాట్లు చేశాం అని శరత్చంద్ర చెప్పగానే అలాగే నాన్న అని ఒప్పుకుంటుంది నక్షత్ర. ఆ మాటతో చెర్రీ ఇంకా షాక్ అవుతాడు. నక్షత్ర ఒప్పుకోదని సైలెంట్గా ఉండిపోతాడు. కానీ ఇప్పుడు షాక్ అయిపోతాడు. దాంతో శరత్చంద్ర నవ్వగా నక్షత్ర పైకి వెళ్ళిపోతుంది. ఇక చెర్రీ భయం భయంగా గగన్కి కాల్ చేసి నన్ను నట్టేంట్లో ముచ్చేస్తుంది, నేను చచ్చిపోతున్నా, నా కాపురం బుగ్గిపాలైంది, నేను నట్టేంట్లో మునిగిపోతున్నా అని శ్లోకాలు పెడుతూ ఉంటాడు. ఏంటి ఏమైందిరా, సరిగ్గా చెప్పిచావు అని గగన్ తిడుతూ ఉండగా, నాకు నక్షత్రకి ఫస్ట్ నైట్ అట, ఆ రాక్షసితో నా ఫస్ట్ నైట్ జరిగితే నా చావు ఖాయం అని చెర్రీ ఏడుస్తూ ఉంటాడు. నన్ను ఎలాగైనా ఈ గండం నుండి తప్పి అన్నయ్య అని అంటుండగా, నాకన్నా ఈ విషయాల్లో నీకే కాస్త ఎక్స్పీరియన్స్ ఎక్కువరా, నువ్వే ఏదో ఒకటి చెయ్యి అని అంటుంటాడు గగన్. అన్నయ్య నేను అమ్మాయిలతో ఫ్లర్ట్ చేసే వరకే వెళ్ళాను, ఆ తర్వాత ఏంటి నాకేమీ తెలియదు, ప్లీజ్ అన్నయ్య నువ్వే కాపాడు అని అంటూ వేడుకుంటూ ఉంటాడు చెర్రీ. అది కాదురా, చిన్నపిల్లలు పెద్ద నిర్ణయాలు తీసుకోకూడదు, ఆ భూమిని తప్పించడానికి నువ్వు నక్షత్ర మెడలో తాళి కట్టావు, ఇక నీ చావు నువ్వు చావు అని అంటూ కాల్ కట్ చేస్తాడు గగన్. ఇలా వదిలేశాడేంటి అని చెర్రీ కూడా షాక్ అవుతాడు. ఆ తర్వాత భూమితో చెర్రీ మాట్లాడుతూ ఉంటాడు. ఏంటి ఈ ఫస్ట్ నైట్ ఐడియా నీదేనంట కదా, నన్ను చావగొట్టడానికి దాని చేతుల్లో నన్ను చంపడానికే ఇలా చేస్తున్నావా నువ్వు అని భూమిని నిలదీస్తూ ఉంటాడు చెర్రీ. అలా కాదు, నువ్వు పాజిటివ్గా ఆలోచించు, నీలో ఉందే పాజిటివ్ ఎనర్జీ, మీరిద్దరూ ఒక్కటైతే ఆ తర్వాత మీ కాపురం సజావుగా ఉంటుంది అని అంటూ ఉంటుంది భూమి. భూమిని ఎంత కన్విన్స్ చేయాలని చూసినా చెర్రీ వల్ల కాదు. భూమి మాట్లాడి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత లాన్లో ఉన్న చెర్రీ ఆలోచనలో పడిపోతాడు. నక్షత్రాన్ని నువ్వే మార్చగలవు అన్న భూమి మాటలు గుర్తొస్తూ ఉంటాయి చెర్రీకి. మరోవైపు భూమి గగన్కి కాల్ చేసి, నేను మీ తమ్ముడి జీవితాన్ని నాశనం చేశానన్నారు కదా, ఇప్పుడు మీ తమ్ముడి జీవితాన్ని నేను సెట్ చేశాను అని అంటూ ఉంటుంది. గగన్ సైలెంట్గా ఉండడంతో ఏంటని అడగరా అని అడుగుతూ ఉంటుంది భూమి. ఆ ఏంటి అని అంటూ ఉండగా, వాళ్ళిద్దరికీ ఫస్ట్ నైట్ ఏర్పాటు చేశాను, వీళ్ళిద్దరూ ఒక్కటైపోతే రేపటి నుంచి సంతోషంగా ఉంటారు కదా అని అంటూ ఉంటుంది భూమి. నిజంగా నువ్వు సైకో అని తిట్టేస్తాడు గగన్. ఆ ఏంటి అంత మాట అన్నారు అని భూమి అంటూ ఉండగా, నిజంగా పెళ్ళంటేనే సుడిగుండం, అందులో దూకి చావడం తప్ప మరొకటి ఉండదు.
నిజంగా నువ్వు సైకోవో కాదో నాకు ఇంకా అర్థం కాలేదు, కానీ ఆ నక్షత్ర అయితే ఖచ్చితంగా సైకో. ఆల్రెడీ నిన్ను పెళ్లి నుండి తప్పించడం కోసం నీ ఏడుపు చూడలేక నక్షత్ర మెడలో ఆ చెర్రీగాడు తాళి కట్టేశాడు. ఇప్పుడు దానితో శోభనం జరిగితే వాడికి చావు ఖాయం అంటూ కోపంగా కాల్ కట్ చేస్తాడు గగన్. ఏంటి ఇలా మాట్లాడాడు అని ఆలోచనలో పడిపోతుంది ఆ భూమి. ఇక భూమి దగ్గరికి నక్షత్ర విసురుగా వచ్చి, ఏంటి ఈ శోభనం ఐడియా కూడా నీదేనంట కదా, నన్ను దెబ్బ మీద దెబ్బ కొడుతున్నావు అని నక్షత్ర ఫైర్ అవ్వగా భూమి, కాదు నువ్వు నేను గగన్ ప్రేమని ప్రేమించాం, అందుకే మన ఇద్దరి మధ్యలో శత్రుత్వం మొదలైందే తప్ప నీపైన నాకు ఎటువంటి ద్వేషం లేదు అని అంటూ మీరిద్దరూ ఒకటైతే మీరిద్దరూ సంతోషంగా ఉంటారు అని అంటూ ఉంటుంది ఆ భూమి. దాహం వేస్తుందంటే నట్టేంట్లో ముచ్చి నీళ్లు తాగమన్నట్టు ఉప్పగా ఉన్నాయని అడిగితే ఏం కాదు సర్దుకోమన్నట్టుంది నీ వ్యవహారం. అసలు చెర్రిగాడంటేనే చిన్నప్పటి నుంచి నాకు ద్వేషం. వయసు వచ్చాక వాడు అమ్మాయిల వెంట తిరుగుతుంటే ఆ అసహ్యం ఇంకా పెరిగిపోయింది. అటువంటి వాడితో నాకు పెళ్ళి శోభనమా? మిమ్మల్ని ఇద్దరిని అంత ఈజీగా వదులుతానా? నీ సంగతి చెప్తాను పదా అని అంటూ శరత్చంద్ర ముందుకి భూమిని లాక్కెళ్తుంది నక్షత్ర. డాడీ అని గట్టిగా అరుస్తుంది నక్షత్ర. ఏంటమ్మా అని అడుగుతూ ఉండగా, నా గుచ్చి బాగానే ఆలోచించావు డాడీ, కానీ భూమి అక్క గుచ్చి నువ్వు ఆలోచించట్లేదు అనగానే షాక్ అవుతాడు శరత్చంద్ర. భూమి అక్కకి పెళ్లి చేయవా? ఇప్పటికే నానా రకాలుగా మాట్లాడుకుంటున్నారు అని నక్షత్ర అనగానే అప్పుడే అక్కడికి వచ్చిన అపూర్వ, నక్షత్ర నీ నాటకాలాపు అని అంటూ ఉండగా, లేదు తను చెప్పింది కరెక్టే, నా బాధ్యత నాకు గుర్తు చేసింది, చిన్నపిల్లైనా కరెక్ట్గా చెప్పింది అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. అది కాదు బావా, మన భూమి నెగిటివ్గా స్ప్రెడ్ అయింది. ముందు గగన్తో ప్రేమ, ఒక నైట్ స్పెండ్ చేయడం, ఆ తర్వాత పెళ్ళి, పెళ్ళి తప్పిపోవడం, ఇంకా చాలా అవమానాల పాలైంది అని అపూర్వ భూమి గురించి నెగిటివ్గా మాట్లాడుతూ ఉంటుంది. అయినా పర్లేదు భూమికి పెళ్లి చేయాలి అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఏక నక్షత్ర చెర్రీల శోభనంలో ఏం జరగనుంది? భూమికి పెళ్ళి ఒప్పుకుంటుందా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.